Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక డే వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. స్పెషల్స్ అయితే ఏం లేవు, చాలా క్యాజువల్గా డే అయితే స్టార్ట్ అయింది. అండ్ మార్నింగ్ అయితే నేను దోశలు వేస్తున్నాను అనమాట. చిట్టి చిట్టి దోశలు అడిగాడు భవిష్య. సో అందుకని కొంచెం ఆనియన్ వేసి వన్ సైడే కాలుస్తానమాట ఇలా చేస్తే కనుక. సో టేస్టీగా అనిపిస్తుంది అలా అయితే. అండ్ దాంట్లోనే jeedi pappu మామిడికాయ కర్రీ అయితే ఉందనమాట. సో ఆ కర్రీ వేసి తినేస్తున్నాము. ఇంకా స్పెషల్గా అయితే కర్రీ ఏం చేసుకోవట్లేదు, summer వచ్చేసింది కదా. సో summer లో కుండలో నీళ్ళు తాగితే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి నేనైతే కుండలో వాటర్ అయితే ఫిల్ చేసేసాను. జస్ట్ ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదా, అవి కుండలో పోసేసి ముందు రోజు నైట్ పెట్టేస్తానమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాకు, భవిష్కి, మా హస్బెండ్కి ముగ్గురికి కూడా ఆ కుండలో నీళ్ళు అయితే సరిపోతాయి. ఎవ్రీడే అయితే నేను రీఫిల్ చేసుకుంటూ ఉంటానన్నమాట. చాలా చల్లగా చాలా హాయిగా అనిపిస్తుంది ఇలా కుండలో నీళ్ళు వాడితే. మీరు కూడా if possible try చేయండి, ఫ్రిడ్జ్లో వాటర్ తగ్గించుకొని ఇలా హెల్తీగా తాగడానికి. అండ్ నెక్స్ట్ అయితే మా హస్బెండ్ ఇలాగ ఏదో వర్క్ అయితే చేస్తున్నారు. ఎప్పుడు చూసినా ఏదైనా ఒక రిపేర్ పని చేస్తూనే ఉంటారనమాట. అండ్ ఇప్పుడైతే భవిష్ పని చేస్తున్నారు. ఏంటి చిన్ను, ఏమైంది? ఏం చేస్తున్నావు?
ఏంది బుడ్డి బుడ్డిగడిది బండి తిరగట్లేదు, లూబ్రికేట్ చేస్తున్నా.
ఏం భవి, ఏమైంది నీది?
సరిగ్గా వీల్స్ తిరగట్లే.
అందుకని డాడీకి చెప్పావా?
వాడి డాడీకి చెప్పడు, డాడీ అన్నీ ఆయన కనుక్కొని చేయాలి వాడికి.
అబ్బో, ఫ్రీ మ్యూజిక్. ఈ మధ్య అయితే ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి కదా, సో ఇలాగా సౌండ్ అయితే బాగా డిస్టర్బెన్స్ వస్తూ ఉంది. మేము మాట్లాడుకుంటున్నాం, వాయిస్ తీసేద్దాం అనుకున్నాను కానీ కాసేపే కదా అని చెప్పి వదిలేసాను అనమాట. అండ్ భవిష్ ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ ఉన్నప్పుడు కొన్నాం ఈ టాయ్, ఇప్పటికీ అలాగే సేమ్ ఉందనమాట, కొంచెం కూడా పాడవలేదు. పైనున్న స్టిక్కర్లు మాత్రం పీకేశాడు. స్టిల్ మ్యూజిక్తో సహా అంతా వర్క్ అవుతుంది. అస్సలు భవిష్ అయితే టాయ్స్ పాడు చేయడు అనమాట, చాలా నీట్గా వాడుకుంటాడు. ఇక్కడ కొంచెం లూబ్రికేషన్ కావాలి, వీల్ సరిగా రొటేట్ అవ్వట్లేదని చెప్పి ఇలాగైతే సెట్ చేశారు ఈ ఆయిల్ అన్ని యూజ్ చేసి. సో ఫైనల్గా అయితే ఫుల్గా వర్క్ అయిపోయింది.
అండ్ ఆ తర్వాత అయితే నేను ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేశాను. సో నాకైతే సీజనల్ వైజ్గా దొరికే ఫుడ్ అంతా కూడా ట్రై చేయడం చాలా ఇష్టము. ప్రజెంట్ summer సీజన్ కదా, summer అనగానే మనకి మామిడికాయలు, జీడిపప్పు, అలాగే ములక్కాళ్ళు, పనస్తన్లు, సో ఇలా చాలా పెద్ద లిస్టే ఉంటుంది కదా. నాకైతే ఫేవరెట్ సీజన్ అనమాట. నచ్చిన వెరైటీస్ అన్నీ కూడా దొరుకుతాయి. ప్రజెంట్ అయితే నేను ములక్కాడ jeedipappu curry చేస్తున్నా, చాలా చాలా బాగుంటుంది. జీడిపప్పు అంటే మనకి ఇయర్ అంతా దొరకదు, ఓన్లీ summer సీజన్లో జీడి పిక్కల నుంచి పప్పుని సెపరేట్ చేసుకొని ఫ్రెష్ జీడిపప్పు అనమాట, పచ్చిది మనకి ఒక టూ త్రీ డేస్ తప్ప అది ఎక్కువ రోజులు నిలవ ఉండదు కూడా. సో ఆ జీడిపప్పుని నేను యూస్ చేస్తున్నాను. షార్ట్స్లో పెడతాను ఆ జీడిపప్పు ఎలా ఉంటుంది, ఇంట్లో మేము ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసామనేది నేను షార్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. సో ఇదే ఆ జీడిపప్పు. నేనైతే కొంచెమే వేస్తున్నా. ముందు ముందు రోజు నేను ఆల్రెడీ వాడేసాను ఎక్కువ జీడిపప్పు మామిడికాయ కర్రీ చేస్తాను అనమాట. తర్వాత కొంచెం పప్పు ములక్కాళ్ళ కోసం ఉంచుకున్నాను. బద్ద సైజ్ చూసారా ఎంత పెద్దదిగా ఉందో. సో ఇక్కడైతే వేడి నీళ్ళలో పోసి ఒకసారి బాగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత కర్రీలో అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ రెసిపీ అయితే చాలా సింపుల్ అండి. నేనైతే హెవీ హెవీ ప్రొసీజర్స్ అయితే వాడను, చాలా సింపుల్గానే చేస్తూ ఉంటాను. అండ్ ఈ రెసిపీ వచ్చేసి ఫస్ట్ మూకిట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు సరుకులు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని ఒక్కసారి మగ్గనిచ్చుకోవాలి. ఆ తర్వాత ములక్కాయలు మనకు కావాల్సినంత సైజులో కట్ చేసి అవి కొంచెం మగ్గనిచ్చుకోవాలన్నమాట. సో దానికోసం అయితే ఎక్కువ ఆయిల్ వేయకుండా నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఆ తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. అది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. జీడిపప్పు వేయకపోయినా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అవి బాగా మగ్గిపోయిన తర్వాత మాత్రమే టమాటా వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు మన టేస్ట్కి తగినట్లు వేసుకొని కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత కర్రీ అయితే దింపేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. summer లో కంపల్సరీ ట్రై చేయండి. జీడిపప్పులు ఉంటే కనుక ఇంకా ఇంకా బాగుంటుంది ఈ కర్రీ. హాయ్ అండి, చాలా డేస్ నుంచి అయితే give away ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాను, బట్ ఈరోజు అయితే పాసిబుల్ అయింది. మీ అందరికీ కూడా తెలుసు కదా, నేనైతే హ్యాండ్మేడ్ డిజైనింగ్ బ్యాంగిల్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, సో హెయిర్ క్లిప్స్ కానీ ఇలా చాలా ఐటమ్స్ అనేవి రెడీ చేస్తానని. సో నేనైతే అనుకున్నాను నా సబ్స్క్రైబర్స్కి నేను నా చేతులతో తయారు చేసిన ఐటమ్ ఏదైనా సరే నేను ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నాను. సో అందుకనే ఇన్ని రోజులైతే పట్టింది. నేనైతే మీకు గివ్ అవేకి ఏమి ఇవ్వాలనుకుంటున్నానో ఫస్ట్ అయితే చూపిస్తాను. సో ఈ ఐటమ్స్ అన్నీ ఇవ్వాలని అనుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మీకు హెయిర్ క్లిప్స్ వస్తాయి. వీటిని ఎలిగేటర్ క్లిప్స్ అంటారు కదా. సో ఈ త్రీ పీసెస్ నేను సెలెక్ట్ చేశాను డిజైన్. సో ఇలా వస్తాయి అనమాట హెయిర్ క్లిప్స్. సో మీకు ఇలా ప్రెస్సింగ్ టైప్ వస్తుంది, ఇలా సైడ్ పెట్టుకోవచ్చు, లేదంటే పఫ్ తీసి పెట్టుకోవచ్చు, అండ్ హెయిర్ ట్విస్ట్ చేసి పెట్టుకోవచ్చు, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ త్రీ నేనైతే ఈ గివ్ అవేకి సెలెక్ట్ చేసిన ఐటమ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి హెయిర్ క్లిప్స్లోనే క్లచెస్ అనమాట. సో ఇవైతే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా ఈజీగా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని ఇవైతే నేను సెలెక్ట్ చేశాను. సో ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ క్లిప్ అనమాట. ఆల్మోస్ట్ మూడు కూడా ఒకటే డిజైన్ ఉంటుంది.
సో ఈ ప్యాటర్న్ అనమాట, మూడింటికి కూడా సిమిలర్ ప్యాటర్న్ ఉంటుంది. ఈ త్రీ పీసెస్ కూడా నేను గివ్ అవేకి అయితే సెలెక్ట్ చేశాను. అండ్ నెక్స్ట్ కూడా హెయిర్ క్లిప్స్లోనే చూస్ చేశాను. అదేంటంటే సెంటర్ క్లిప్స్. సో మీకు ఆల్మోస్ట్ ఒక మీకు ఐడియా వస్తుంది కదా, more than two and half inches మీకు సైజ్ ఉంటుంది సెంటర్ క్లిప్. అండ్ నేను సెలెక్ట్ చేసిన డిజైన్స్ ఏంటంటే ఒకటి కంప్లీట్ గోల్డ్ షేడ్, రెండోది వచ్చేసి red and white shade, and third one వచ్చేసి ఇలా పింక్ అండ్ వైట్ షేడ్. ఈ త్రీ సెంటర్ క్లిప్స్ అయితే నేను గివ్ అవేకి అయితే చూస్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఇయర్ రింగ్స్. ఇది ఫస్ట్ వన్ అండ్ ఇది వచ్చేసి second one, light baby pink colour, పైన వచ్చేసి ఈ రోజ్ ఫ్లవర్స్ వస్తుంది డిజైన్. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఈ orange colour studs type design అనమాట. సో పైన వచ్చేసి మనకి ఆక్సిడైజ్డ్ పెండెంట్ లాగా, ఆక్సిడైజ్డ్ లాగా ఉంటుంది డిజైన్. ఇవన్నీ కూడా నేను నా ఓన్ హ్యాండ్ మేడ్తో, నా ఓన్ డిజైనింగ్ అండ్ నా ఓన్ హ్యాండ్తో నేను ప్రిపేర్ చేశాను అనమాట. ఇది సెకండ్ వన్, ఇది వచ్చేసి థర్డ్ వన్. త్రీ కూడా త్రీ డిఫరెంట్ డిజైన్స్ అనేవి నేను చూస్ చేశాను. సో ఇప్పుడు మీకు నేను ఏమైతే ఇస్తున్నానో అవి చూపించాను కదా. సో టోటల్ నేనైతే మీకు ఫోర్ ఐటమ్స్ చూపించాను. సో నేనైతే త్రీ మెంబర్స్ని give away విన్నర్స్గా అనౌన్స్ చేస్తాను. ఒక్కొక్కరికి ర్యాండమ్గా వస్తాయన్నమాట. ఈ నేను చూపించిన ఈ సిక్స్టీన్ ఐటమ్స్లోనూ ఒక్కొక్కరికి ఫోర్ ఫోర్ ఐటమ్స్ చొప్పున త్రీ మెంబర్స్కి అయితే నేను give away విన్నర్స్కి గిఫ్ట్గా ఇస్తాను నేను. అండ్ ప్రాసెస్ వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ వన్ కంపల్సరీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. సో ఎందుకంటే నేను నన్ను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్కి నేనైతే ఈ give away ఇద్దామని అనుకుంటున్నాను. సో కంపల్సరీ నా సబ్స్క్రైబర్ అయి ఉండాలి. అండ్ నేను ఒకటైతే ఇప్పుడు క్వశ్చన్ అడుగుతాను. ఆ క్వశ్చన్కి ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ కామెంట్స్లో చెప్తారో వాళ్ళలో నేను త్రీ ఆప్షన్స్ త్రీ మెంబర్స్ని చూస్ చేసి నేను గిఫ్ట్స్ అయితే పంపిస్తాను. And that give away question is, మా బాబు భవిష్ ఉన్నాడు కదా, తన ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ నేను ఎక్కడ చేశానో మీరు చెప్పాలి. సో ఇవన్నీ కూడా దీని ఆన్సర్ ఎక్కడుందని వెతుక్కోగల నా ఛానల్లోనే నేను ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. సో ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి ఒక్కసారి ఓపెన్ చేసి చూసారంటే మీకు చాలా క్లియర్గా అయితే ఆన్సర్ తెలిసిపోతుంది. జస్ట్ ఆ ప్లేస్ ఎక్కడో నాకు చెప్పండి సరిపోతుంది. మా బాబు భవిష్ ఫస్ట్ బర్త్డే ఏ ప్లేస్లో నేను సెలబ్రేట్ చేశాను, మీరు నాకు దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్తే కనుక కరెక్ట్ ఆన్సర్ చెప్పిన నా సబ్స్క్రైబర్స్లో త్రీ మెంబర్స్కి నేను give away గిఫ్ట్స్ అయితే ఇస్తాను. అండ్ విన్నర్స్ని నేను ఎప్పుడు సెలెక్ట్ చేస్తాను అంటే ఏప్రిల్ ఇరవయో తారీఖున, అంటే April twenty two thousand twenty ఫోర్న నేనైతే give away విన్నర్స్ని అయితే సెలెక్ట్ చేస్తాను. మీరు ఎవరైనా కామెంట్స్ పెట్టాలి అని అనుకుంటే నైన్టీన్త్ కల్లా పెట్టేయండి, ఓకేనా? And all the best. And vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఏంటమ్మా ఏం కావాలి?
నాకు ఇలా బెలూన్ ఇలా గ్లాసుకి అతికిస్తావా అమ్మ?
చిన్నప్పుడైతే ఇలా బెలూన్స్ ఎప్పుడైనా కొనుక్కున్న తర్వాత జాతరలో అమ్ముతారు కదా, అలాంటప్పుడే ఎక్కువ బెలూన్స్ కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడంటే ఫ్రీక్వెంట్గా పిల్లలకి అన్నీ అవైలబుల్గా ఉంటున్నాయి. బట్ చిన్నప్పుడైతే జాతరలకు వెళ్ళినప్పుడు మాత్రమే బెలూన్స్ కొనుక్కునే వాళ్ళం అనమాట. అండ్ అప్పుడు పగిలిపోయిన తర్వాత వాటిని ఇలా గ్లాస్కి పెట్టుకొని ఆడితే చాలా బాగుంటుంది. చూసారా, ఏదో డ్రమ్స్ వాయిస్తున్నట్టు సౌండ్ అయితే వస్తుంది కదా. చిన్నప్పుడు నేనైతే ఇలా చాలా సరదాగా ఆడుకునేదాన్ని. మీరు ఎప్పుడైనా ఇలా ఆడుకున్నారా? ఒకవేళ ఆడుకుంటే కనుక నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి.
కాదు.
నాకైతే ఫేవరెట్ అనమాట. భవిష్కి ఒక్కసారి చూపించాను, సో అది తనకి చాలా చాలా నచ్చేసింది. అప్పటి నుంచి నన్ను అడుగుతూనే ఉన్నాడనమాట. సో నేనైతే బెలూన్ ఆడుకొని పగిలిపోయిన ప్రతిసారి ఇలా చేసి ఇస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ నైంటీస్ కిడ్స్కి అయితే ఈ సరదా అయితే బాగా ఉంటుంది, బాగా తెలుస్తాయి అనమాట ఇవన్నీను. అండ్ నేనైతే తర్వాత ఒక చిన్న పార్సిల్ అన్బాక్స్ చేస్తున్నాను. మా హస్బెండ్ చేస్తానన్నారు, తనకి చాలా సరదా అనమాట ఇలాంటివి చేయడం. అండ్ ఇవేంటంటే క్రెడ్లో నేనైతే ఆర్డర్ చేసుకున్నాను కాఫీ పౌడరు. రెగ్యులర్గా మనం బ్రూ అని, సన్ రైజ్ అని ఇలాంటివి మాత్రమే తాగుతాం కదా. కొంచెం కొత్తగా ఫ్లేవర్స్ ఏదైనా ట్రై చేయాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఇలాంటివి మాత్రం ట్రై చేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా అనిపిస్తాయి. అండ్ దీని టేస్ట్ ఎలా ఉందో నేను ఇప్పటికీ ట్రై చేయలేదు. ఎలా ఉన్నదో నేను కాఫీ తాగిన తర్వాత అయితే మీతో షేర్ చేసుకుంటాను. రెగ్యులర్గా అయితే నేను కాఫీ తాగనండి. అండ్ that summer సీజన్లో అయితే చాలా కష్టంగా అనిపిస్తుంది కాఫీ తాగాలంటే. అండ్ ఇది కాఫీ తాగినప్పుడు మీతో దీని టేస్ట్ ఎలా ఉందైతే మీకు షేర్ చేస్తాను. అండ్ ఆ తర్వాత అయితే ఇక ఈవినింగ్ అయిపోయింది. భవిష్ని అయితే అస్సలు స్కిప్ చేయకుండా skating కి అయితే తీసుకెళ్తున్నాను. మళ్ళీ summer హాలిడేస్ వచ్చినప్పుడు ఏదైనా ఊరు వెళ్ళిపోయామనుకోండి, అమ్మ వాళ్ళ ఇంటికి కానీ ఎక్కడికైనా వెళ్ళినా సరే తనకి క్లాసెస్ అన్నీ మిస్ అవుతాయి కదా. సో అందుకని చెప్పి ప్రతిరోజు మ్యాక్సిమం క్లాసెస్ అయితే మిస్ చేయకుండా తీసుకెళ్తున్నా. ఆల్మోస్ట్ బాగానే చేస్తున్నాడు, కొంచెం అయితే ఇంప్రూవ్ అవుతున్నాడు. అండ్ ఆ తర్వాత అయితే ఇంకా నైట్ టిఫిన్ అయితే బయట తిందామని చెప్పి డిసైడ్ అయిపోయాము. అందుకని బయటకే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ దగ్గరలో rk tiffins అని ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. అండ్ ఆ తర్వాత అయితే టిఫిన్ ఆర్డర్ ఇచ్చాము. తర్వాత కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. నేను మా హస్బెండ్ బాబు సరదాగా కాసేపు కూర్చున్నాము. అండ్ ఆ తర్వాత అయితే టిఫిన్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. మేము ఈరోజు టిఫిన్ వచ్చేసి ఒక ప్లేట్ పెసర punugulu, ఒక ప్లేట్ మొలకలు వడ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఫోర్ వెరైటీస్ అన్నీ కూడా ప్లేట్ ఫార్టీ రూపీసే ఉంటుంది. అవి ఏంటంటే పెసర punugulu, మొలకలు వడ, bajji అండ్ అలాగే చిట్టిగారెలు. ఈ నాలుగిట్లని మేము ఏం చేసామంటే ఒక్కొక్క ప్లేట్లో రెండేసి రెండేసి వెరైటీ చొప్పున ఇమ్మన్నాము. నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా టేస్టీగా తింటాము అండ్ చాలా లిమిటెడ్ క్వాంటిటీ తింటాం అనమాట. సో మా ముగ్గురికి అయితే టూ ప్లేట్స్ తీసుకున్నాం, సరిపోయింది ఆ రోజు నైట్ డిన్నర్. అండ్ ఆ తర్వాత అయితే నేను ఏవేవో కబుర్లు చెప్తున్నా. మా హస్బెండ్ అయితే అలా ఫోన్ చూస్తూ కూర్చొనే ఉంటారనమాట. సగం వింటారో వినరో కూడా తెలియదు, బట్ నేనైతే మాట్లాడడం ఆపను. మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా?
చాలామంది ఇలాగే ఉంటారని విన్నాను. మీ వారు కూడా ఇలాగే ఉంటే కనుక నాతో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ అలాగే నేనైతే చెప్పిన గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. నేనైతే మీ కామెంట్స్ కోసం నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నా. సో ఫస్ట్ give away కాబట్టి కొంచెం సక్సెస్ఫుల్ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. And this is for today's video. Thanks for watching. Take care. Bye bye. See in the next video.